Hi friends, welcome to Sai Satsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి సొరకాయతో గారెలండి. చాలా చాలా టేస్టీగా అండ్ ఈజీగా ఉంటాయి. మరి పిల్లలు అప్పటికప్పుడు snacks కావాలని మారాన్ చేస్తే అప్పటికప్పుడు మనం ఈజీగా తయారు చేసుకోవచ్చండి. evening snacks టైంలో చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఈ సొరకాయ గారెలు ఎలా తయారు చేసుకోవాలో నేను వీడియోలో షేర్ చేస్తున్నానండి. మరి నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా ఛానల్లో సందర్భానుసారంగా సాంప్రదాయ మంగళ హారతులు, కొత్త కొత్త ఆలయం యొక్క విశేషాలు, ఇలా అన్ని రకాల వంటకాలు, పుష్యమాసం యొక్క వ్రత కథలు, సంక్రాంతి నోముల వీడియోలు ఇలా అన్నీ ఉన్నాయండి. మరి వంటకాలు అయితే పొడులు, పచ్చళ్ళు, రసంలు ఇలా అన్నీ ఉన్నాయండి. అందువల్ల నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనం సొరకాయల గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక కప్పు సొరకాయని తురిమి పెట్టుకోవాలి. ఇలా తురిమి పెట్టుకున్న సొరకాయల్లో కొత్తిమీర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇందులోనే ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. దీనికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, తగినంత కారం, మనం మన కారాన్ని మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకొని పిండినంతా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అప్పటికప్పుడు ఈజీగా ఈ సొరకాయ గారెలు అనేవి చేసుకోవచ్చండి. పిండినంతా కలిపి బాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యేలోపు మనం ఈ పిండిని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని చేతి పైన ఒత్తుకోవాలండి. మనకి పలచగా కావాలనుకుంటే సన్నగా ఒత్తుకోవాలి, కొంచెం మెత్తగా ఉండాలి అంటే లావుగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకొని నూనె వేడైన తర్వాత అందులో ఈ గారెలు అనేవి వేసి దూరగా వేయించుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనం చేతి పైన ఒత్తుకుని వస్తుంది, కవర్ పైన కూడా ఒత్తుకోవచ్చండి, లేదా పూరి ప్రెస్లో పెట్టుకొని కూడా ఒత్తుకొని వేసుకోవచ్చు. చూడండి, ఆయిల్లో వేసి దూరగా అయ్యేంత వరకు వేయించుకొని తీసుకోవాలండి. చూడండి, ఇలా గోల్డెన్ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇక్కడ మనకి సొరకాయ గారెలు రెడీ అయిపోయాయండి. Tasty tasty సొరకాయ గారె రెడీ. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మరి నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్.